మొత్తవారి చాయ్.
చాయ్ ఒకటే తెచ్చిన, ఫైన్ బిస్కెట్లు కానీ మురుకులు కానీ ఏం లేవా?
ఏంటి లేవు, అన్నీ అయిపోయినాయి.
సరే కానీ టిఫిన్ ఏంది?
ఏం టిఫిన్ చేయాలి?
బోండలి తిని శాండ్రల్ అవుతుంది.
మీ నాన్న డేటింగ్ కదరా.
డేటింగా? ఓ డైటింగ్ అయి ఉంటుంది అది. డేటింగ్ కాదే, డైటింగ్.
ఏదో ఒకట్లే.
నాయన డైటింగ్ అయితే నేను తినొద్దా ఏంది? నాకు ఈ చాయ్ ఏమొద్దు, పో తీసుకో.
వేస్తా వేస్తా పటైతే.
అమ్మా పల్లి చట్నీ కూడా వేయి.
అరే బోండా బోండాలైన తిందిరా.
హాయ్ బోండాలు.
Good morning bro.
Good morning bro. దా టైంకి వచ్చిన బోండాలు వేడి వేడిగా ఉన్నాయి, తిందు.
వద్దు బ్రో, నేను డేటింగ్ చేస్తున్నా.
డేటింగా? ఎవరితోని?
నా పొట్టతో బ్రో.
కరెక్టే. మరి ఏం తింటావు?
Green tea with lemon bro.
Add some dash of ginger also.
Okay bro.
కానీ ఎంత జిమ్ చేసినా వారానికి ఒక రోజు చీట్ డే అని తినొచ్చు, ఏం కాదు తిను.
సారీ బ్రో, నా పెళ్ళాన్ని నేను చీట్ చేయలేను.
సింపుల్గా ఇంట్లోనే పులిహోర కలపడం ఎలానో ఇప్పుడు చూశారు.
Mahesh Babu ఇగో బోండా తిను.
నాకు వద్దు బోండం బేబీ, మాట ఇచ్చిన నేను.
మాట ఇచ్చింది నాకే కదా, నేనే ఇస్తున్నా తిను.
No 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 I can't.
Please, నీకు ఇష్టం కదా.
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే, ఆ మబ్బుల వర్షం లాంటిదే మన జంటనే.